Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి పదహైదవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాం మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఏనా మీవేనా?
మనమేనా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై చెప్పాను.
ఒకటి నలభై ఐదు, వన్ లాక్ ఫార్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా? హెల్ప్ నాయనా భరోసా నాయస్ దానికి.
రెండు పక్కల అడగ.
మన ఆధునిక వ్యాసెస్సులు విజయనగర్ వాటి ఇవి. ఎన్ని చేతులు వచ్చినాయి మొత్తం ఈ వారానికి?
పద్నాలుగు ఎద్దులు.
పద్నాలుగు ఎద్దులు వచ్చినాయి మొత్తం, ఏడు కాడీలు. నెంబర్ చెప్పండి.
డబల్ ఏడు డబల్ తొమ్మిది నలభై తొంభై ఏడు డబల్ ఐదు
డబల్ ఏడు డబల్ తొమ్మిది నలభై తొంభై ఏడు లాస్ట్ డబల్ ఐదు. ఇవి ఏం చెప్తున్నారు?
డెబ్బై ఎనిమిది చెప్పాను.
డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు. కనిపిస్తున్నాయి కదా వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే మరి ఉదయాన్నే పళ్ళు వరుసలో ఉన్నటువంటి పాల పళ్ళు కానీ దూడల సీమ దూడల వివరాలు అయితే ఉదయాన్నే కూడా సేకరించి అప్లోడ్ చేయడం అయితే జరిగింది. అలానే ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి ముప్పై ఐదు చెప్పు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand చెప్తున్నారు. ఇంకా ఒకటి ఆరు పళ్ళతోనే ఉందా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఒకటి
కొట్టెకల్ వాసెస్లు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా? భరోసా బాగున్నాయా? మీ పేరు పెద్దనా?
నెంబర్ డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదహారు డెబ్బై ఆరు ఇరవై తొమ్మిది
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదహారు డెబ్బై ఆరు లాస్ట్ ఇరవై తొమ్మిది. రైట్. ఏం చెప్తున్నా కాడి?
ఒకటి ఐదు.
ఒకటి ఐదు, లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
సులేకేర్ సులేకేర్.
సుల్కేరి. పళ్ళు
అది ఆరు ఉండదు, ఇది కడమలు.
మలపల్లి ఉంది.
డెబ్బై ముప్పై రెండు తొంభై ఏడు జీరో ఐదు ఎనభై రెండు.
డెబ్బై ముప్పై రెండు తొంభై ఏడు జీరో ఐదు లాస్ట్ ఎనభై రెండు. మార్కెట్ కనిపిస్తుంది కదా, చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడివి?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలకు చెప్తున్నారు.
ఇప్పుడు కడపలు సన్నవన.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇవే ఇవి జంపాపురం మన
మీ జంపాపురమా? కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
కట్టుకుని చూడండి.
అంతే అండి. నెంబర్ చెప్పండి మీరు.
నెంబర్ చేసలేదన్నా.
నోటి లేదా? కానీ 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 ఈ విధంగా ఉన్నాయి వెనక భాగాలు. ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి
ఒకటి లక్ష రూపాయలకి చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు బల్ల ఆరు బల్ల.
నాలుగు పళ్ళు ఆరు పళ్ళు. భరోసా బాగున్నాయా?
బాగున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి మండలం సజ్జలగుడ్డ గ్రామం.
ఎవరు?
సజ్జలగుడ్డ గ్రామం.
సజ్జలగూడ గ్రామం. నెంబర్ చెప్పండి మీరు.
Double nine five nine seven nine zero eight six one.
Double nine five nine seven nine zero eight last six one. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి.
చాలా రంగ రంగంలో దిగుతారా మరి? ఆహా, అవి కాడి, ఇది ఒకటి సింగిలా?
మరి దీని జత ఉండదు, లో బయటకు పట్టుకోం
బయట పట్టిపోయారు చూడడానికి. ప్రస్తుతానికి అవి కాడి రేట్ ఏం చెప్తున్నారు?
ఇవి ఒకటి ఇరవై చెప్పాము.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు గాను. అలానే మనకు ప్రస్తుతానికి ఒకటే ఉంది ఇది. దీని జత అయితే బయటకు వెళ్ళింది, తర్వాత దీన్ని కవర్ చేద్దాము.
చూడ్డానికి పోయినా.
ప్రస్తుతానికి దీనికి ఒకటి రేట్ కానీ ఏం చెప్తారు?
దీనికి అరవై ఎనిమిది చెప్పాము.
అరవై ఎనిమిది, సిక్స్టీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు. ఇవి మరి ఇంకేమైనా వచ్చినాయి?
ఈ నాలుగే వచ్చింది ఇది. నాలుగే.
నాలుగే వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మేము కమ్మలు తిన్నానా.
కమ్మల్దిన్నె వాసస్సులో, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. వచ్చి నెంబర్ చెప్పండి మీది.
Six three double zero five three double eight five eight.
Six three double zero five three double eight last five eight. ఈ విధంగా ఉన్నాయి కదా వెనక భాగాలు కూడా. రైట్, బుడ్డంతా అది. కడి రేటు ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు గాను.
ఒకటి ఐదు.
ఏమైనా పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
కడలు కడలు సన్న.
కడాలు చిన్నగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగేరి.
బినిగేరి భాష.
జట్టు జట్టు.
రైట్, నెం మీ పేరు, నెంబర్ చెప్పండి.
నవీన్. డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది యాభై మూడు ఎనభై మూడు తొంభై ఎనిమిది ఎనిమిది.
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది యాభై మూడు ఎనభై మూడు లాస్ట్ తొంభై ఎనిమిది. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు పెద్ద కాడి రేటు?
ఇవి ఎనభై ఆరు.
ఎనభై ఆరు వేలు, ఎయిటీ సిక్స్ థౌజండ్కి చెప్తున్నారు. రైట్, అంటే
నాగరాల నాగరాల.
నాగరాల వాసస్సులు అంటే మంచి సైజులో ఒకటే కనిపిస్తుంది, ఒకటే ఉందట ప్రస్తుతానికి. ఈ విధంగా ఉంది కదా ఎద్దు అయితే. ఏం చెప్తున్నారు ఎద్దు రేటు?
అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉందా?
కడపలు మలిచింది.
ఏ పక్క సిద్ధంలా?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల భరోసా గ్యారంటీనా?
రెండు పక్కల గ్యారంటీ, కట్టినాక తీసుకున్నాం.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సంతనాగలాపురం.
మన ఎస్ నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై మూడు సున్నా తొమ్మిది పదకొండు ఎనభై తొమ్మిది పద్దెనిమిది.
ఎనభై మూడు సున్నా తొమ్మిది పదకొండు ఎనభై తొమ్మిది లాస్ట్ పద్దెనిమిది. ఈ విధంగా ఉంది. మీవేనా కాడి? ఏం చెప్తున్నారు కాడి రేటు? తీసుకునే చూస్తున్నారా మీరు? అవునవునవునా. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. పళ్ళు రెండు ఆరు పళ్ళు ఉన్నాయట.
పళ్ళు ఆరు ఆరు బండి.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. ప్రస్తుతానికి బేరాలు అయితే జరుగుతున్నాయి. రైట్, ఇవి
ఒకే కాడప్ప.
ప్రస్తుతం మీవేనా కాడి?
మా ఒకటి ముప్పై చెప్పు.
ఏం చెప్తున్నారు రేటు? ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్. ఎన్న పళ్ళు?
ఆర్ఆర్.
రెండు కూడా ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయి.
రౌడూరు.
రౌడూరు వ్యాసెస్లు. ఇది ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది నలభై ఇరవై మూడు లాస్ట్ యాభై ఎనిమిది.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది నలభై ఇరవై మూడు యాభై ఎనిమిది.
అరే నీ చిన్నడా నీదేనాపా? తాత
నాదా.
ఏ తాత ఒకటే ఉందా ఇది?
ఒకటే ఒకటే.
ఏనా పళ్ళు ఉందా?
ఆరు బళ్ళు.
ఆరు పళ్ళు అయితే ఉంది. ఏం చెప్తున్నారు రేటు?
ఇది యాభై ఆరు చెప్తే.
యాభై ఆరు వేలు, ఫిఫ్టీ సిక్స్ థౌజండ్గా చెప్తున్నారు. యా పక్క సిద్ధంలో ఇది?
ఇది చేయి పక్క.
కుడి పక్క బాబోతుందా భరోసా?
బరాస్ ఫుల్ బరాస్ ఇస్తా.
రైట్. ఇవేం చెప్తున్నారు కాడి?
ఇక ఒకటి పదహైదు చెప్తే మనం.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ గాను. ఏనా పళ్ళు?
ఆరు ఆరు బళ్ళు కడాలు మలుపులు.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి మలపులతో ఉన్నాయి. అలానే ఆ కాడితో పాటు ఈ కాడి కాను. ఇవేం చెప్తున్నారు కాడి?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు గాను. ఇవేనా పళ్ళు?
ఆరు ఆరు బళ్ళు.
ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయి. మీ నెంబర్ చెప్పండి.
మా మామ చెప్పు. అరవై మూడు సున్నా మూడు పంతొమ్మిది డబల్ తొమ్మిది ఎనభై నాలుగు.
చెప్పండి నెంబర్. అరవై మూడు సున్నా మూడు పంతొమ్మిది డబల్ తొమ్మిది లాస్ట్ ఎనభై నాలుగు. ఈ కాడి కానీ ఈ కాడికైనా అదొకటి సింగిల్ కానీ ఈ మూడులో ఏదైనా నేరుగా మాట్లాడుకోవచ్చా మీతో? లొకేషన్ వచ్చేసి అలసందగుత్తి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీకు ఏనా ఉందా నా పళ్ళు?
ఆరు బండాలు.
ఆరు పళ్ళలో ఉన్నాయా?
అవును.
అవునవునా. చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదేనా?
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలకు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారనా?
ఆలివేనా?
ఆలివి. ఏది మండలం దానికి?
అవును. అవతల మండలం.
అవతల మండలం, కర్నూలు జిల్లానా?
అవును.
భరోసా బాగున్నాయా?
భరోసా కట్టి చూపిస్తాను.
రైతులు వస్తే ఇది ఒకటి కొనిస్తావా సింగిల్?
సింగిల్ కూడా ఇస్తాను.
మాట్లాడుకోవచ్చు. మీ పేరు, నెంబర్ చెప్పండి మీది.
నా పేరు కాశం. డబల్ ఏడు జీరో రెండు ఏడు డబల్ నాలుగు ఆరు డబల్ ఐదు.
డబల్ ఏడు జీరో రెండు ఏడు డబల్ నాలుగు ఆరు లాస్ట్ డబల్ ఐదు. రైట్.
చేస్తా.
అయిపోయిందా? ఎట్లే ఇంకా ఆరు. రైట్. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు గాను. ఏనా పళ్ళు?
పళ్ళు ఆరు బళ్ళు.
రెండు కూడా ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు మీది?
ఈ కంపాటు.
కంపాడు వ్యాసస్తులు అన్న మీది.
నంబరా నాకు చెప్పలేదు రాదా?
నోటి లేదా?
ప్రోటీన్ లేదు.
కానీ నాకే ఇస్తే కానీ కానీ ఫ్రెండ్స్ మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ వచ్చేసి తొంభై ఆరు సున్నా మూడు నలభై మూడు తొంభై సున్నా ఒకటి. ఫ్రెండ్స్ మరి నెంబర్ అయితే పోయింది. నెంబర్ అయితే ఫస్ట్ నుంచి చెప్తున్నాడు. తొంభై ఆరు సున్నా మూడు నలభై మూడు సున్నా తొమ్మిది సున్నా ఒకటి, nine six zero three four three zero nine zero one నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి.
ఆదోని వాసెస్లు ఉదయ్ కుమార్ గారు ఇవి. ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలు గాను. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
పనులు వేసినాయి.
అన్నీ కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎప్పుడమ్మా?
ఎప్పుడం వ్యాసెస్. భరోసా ఉన్నాయా?
అవునా?
బాబోతున్నాయా గిల్లలు?
బా, రెండు పక్కల వస్తాను.
రైతులేనా?
రైతులు.
నెంబర్ చెప్పండి మీది.
ఎనభై తొంభై ఆరు డబల్ ఏడు యాభై మూడు
ఎనభై తొంభై ఆరు డబల్ ఏడు యాభై మూడు లాస్ట్ పదహైదు.
పదహైదు.
అలాగే వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. రైట్. ఏం చెప్పినారు రేటు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు గాను. ఏమైనా పళ్ళు?
ఇది నాలుగు, ఇది ఆరు.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
కమర్చేడు.
కమర్చేడు బ్యాసెస్లు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
Six three zero four five one twelve thirty.
Six three zero four five one twelve last థర్టీనా థర్టీనా thirty ముప్పై. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఒకటే కనిపిస్తుంది, ఒకటే ఉందా ఇది?
అవునబ్బా.
ఒకటి. అలానే ఇవైతే కాడి దూడలు. ఈ దూడలు ఏమైనా పళ్ళు ఉన్నాయా?
రెండు బళ్ళు.
రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నాయి. ఇదేం చెప్పినా ఎద్దు రేటు?
డెబ్బై ఐదు చెప్పాను.
డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌజండ్ గాను. అలానే ఈ కాడి ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు.
ఎనభై ఐదు.
మరి ఇది ఆ పక్క సిద్ధంలా ఎడం పక్క గ్యారంటీనా?
ఎడమల.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇక్కడే ఊరు.
ఏ ఊరు పెద్దనా?
కమ్మచెడు.
కమ్మర్చేడు వేసేస్తారు.
డబల్ తొమ్మిది యాభై ఒకటి పన్నెండు
డబల్ తొమ్మిది యాభై ఒకటి పన్నెండు
మరి యాభై ఒకటి డబల్ మూడు.
మరి యాభై ఒకటి లాస్ట్ డబల్ మూడు. రైట్. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉంది వెనక భాగాలు అయితే. కానీ నువ్వు ఎట్లా అంటే అట్లే. ఏం చెప్తున్నారు కాడి ప్రస్తుతానికి?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, లక్ష ముప్పై ఐదు వేల కాలం. పళ్ళు అన్నీ కలిపినాయి.
పళ్ళు అన్నీ వేసినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెసలబండ.
పెసల బండ భాష. నెంబర్ చెప్పండి మీరు.
తొమ్మిది మూడు ఆరులు డెబ్బై ఎనిమిది డెబ్బై ఐదు డెబ్బై మూడు మూడు.
తొమ్మిది మూడు ఆరులు డెబ్బై ఎనిమిది డెబ్బై ఐదు లాస్ట్ డెబ్బై మూడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంటే ఒకటే కాంటాక్ట్ చేయండి, రైతులట ఇబ్బంది పెట్టకండి మరి. నమస్తేనా? వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి, మంచి సైజు గల. ఇవేం చెప్తున్నారు కాడి?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు గాను. ఈ కాడి
ఒకటి ఇరవై ఎనిమిది.
ఒకటి ఇరవై ఎనిమిది, one lakh twenty eight thousand, లక్ష ఇరవై ఎనిమిది గలను. ఈ రెండు జతలు
పళ్ళు.
మలుపులు. ఎక్కడి నుంచి వచ్చారు?
మద్దగిరి. మద్దగిరి మద్దగిరి పరిస.
మద్దిగిరి. పరిచివే ఎద్దులు మొత్తం పరిచివేనా?
పరస పరస కొండ.
పలకూరు బండ అసలు. రెండు జతలు భరోసా అయితే బాగున్నాయి గెలాలు.
మూడు జతలు ఎట్లా ఉంటాయి?
ఆ కాడికి మీవే కదా, అవి ఏం చెప్పినారు రేటు?
అవి తొంభై ఎనిమిది చెప్పిన.
తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌసండ్ చెప్తాను. ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది తొంభై తొమ్మిది అరవై లాస్ట్ డెబ్బై ఐదు.
డెబ్బై ఎనిమిది తొంభై తొమ్మిది అరవై డెబ్బై ఐదు.
రైట్.
నాలుగు జతలు వచ్చినాయి.
ఎన్ని ప్రస్తుతానికి నాలుగు జతలు.
నాలుగు జతలు.
అన్ని పళ్ళు వరుస కదా? ఎన్ని ఎన్ని పళ్ళతోనైనా?
ఇవి రెండు, అవి నాలుగు, అవి రెండు.
రెండు, నాలుగు, ఆరు, రెండు.
వ్యాపారం పచ్చి వ్యాపారం. ఇవే తొంభై ఐదు చెప్తాయి.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్ గాను. ఆ కాడి?
ఇవి ఎనభై రెండు చెప్తాయి.
ఎ- ఎనభై రెండు, ఎయిటీ టూ థౌజండ్ గాను. ఆ కాడి?
అవి డెబ్బై ఎనిమిది చెప్తాయి.
సెవెంటీ ఎయిట్ థౌజండ్, డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
జూటూరు.
జూటూరు గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. మూడు జతలు భరోసా బాగున్నాయా?
ఈ జత కానీ నాలుగు జతలు.
ఈ కాడికి ఉన్నాయా? ఇవేం చెప్తున్నారు?
ఇవి ఒకటి ఐదు చెప్తాయి.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్కి చెప్తున్నారు. Right.
Two eight one.
Six two eight one.
Double five.
Double five.
Eight six seven zero seven zero.
Eight six seven zero. ఇంటికాడికి వసుకొని గెలలు కట్టి మాట్లాడుకోవచ్చు కదా. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మనం చూశారు కదా, ఈ వారం మరి సంతతి ఈ విధంగా కనిపించింది. మొత్తం పళ్ళ సైజ్ సీమ ఎద్దులే ఎక్కువ వచ్చాయి. చూస్తున్నారు, రైతు సరుకు కంటే పెద్దగా ఎద్దుల సైజ్ అయితే ఏం పెద్దగా రాలేదని చెప్పుకోవచ్చు. మొత్తం పలు వరుస దూడలని కూడా చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు.
అప్పుడే ఇద్దరు వారు.
మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
సీమ్ దూడ, సీమ్ మేలు కదా సీమ్ది దూడ.
రైట్.